సో సిసింద్రిగా మేము అందరం చూసాము, మీరు అంతకంటే చిన్నప్పటి నుంచి చూస్తున్నారు. ఒక స్టార్గా ఇలా చూసినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? అంటే అసలు ఫస్ట్ మీకు వచ్చిన థాట్ ఏంటి?
చాలా ఎక్సైటెడ్. ఎంత హ్యాపీ అంటే నాగార్జున అన్నట్టు సో ఓవర్వెల్మ్డ్. అంటే మంచి screen presence and what a beautiful performance. మేమిద్దరు అప్పుడప్పుడు మాట్లాడుకుంటాము. నేను ఒక 10 సినిమా తర్వాత ఏం చేయగలిగాను, తను ఒక్క సినిమాలోనే చేసి చూపించాడు.
వావ్, అమ్మ ప్రేమ చూసారా సార్?
సో రియల్లీ.
అంటే ఆవిడ ఎంత జెన్యున్ గా చెప్తున్నారంటే యాక్చువల్ గా ఆ సంతోషం ఆవిడ కళ్ళలో కనిపిస్తుంది.
అవును అవును, ఆ పెర్ఫార్మెన్స్ అనేది it was fantastic performance.